జై వేపారమ్మ తల్లి, జై జై వేపారమ్మ తల్లి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తాతగారిగా మా ఆహ్వానం మేరకు హైదరాబాద్ నుంచి మా అందరికీ పెద్ద దిక్కు మా అత్తగారు, మేనత్తగారు, మా నాన్నగారి తాలూకా సిస్టరు, అలాగే వారి తాలూకా కుటుంబ సభ్యులు అందరూ కూడా మా ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారు రావడానికి కారణం ఏంటంటే మా గ్రామంలో 7 సంవత్సరాల తర్వాత శ్రీ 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 వేపారమ్మ తల్లి ఉత్సవాలు అనేవి ఘనంగా నిర్వహిస్తున్నాం. ఆ సందర్భంగా వాళ్ళకి మేము ఆహ్వానించడం జరిగింది. ఆ మేరకు ఈరోజు జస్ట్ ఒక 2 అవర్స్ బ్యాక్ రావడం జరిగింది. వీరు మా మేనత్త గారు, మా చిన్నత్త గారు, ముగ్గురు అత్తలు మాకు, అందులో చిన్నత్త గారు. అలాగే పక్కన మా పెద్దన్నయ్య రాంప్రసాద్ గారు, ఆ పక్కన మా మేనల తాలూకా పెద్దల్లుడు గారు, అల్లుడు గారు, ఆయన కూడా హైదరాబాదు. అలాగే ఇక్కడ మా మేనత్త గారి అబ్బాయి ప్రముఖ కాంట్రాక్టర్ హైదరాబాద్లో, ఆయన చిన్న అబ్బాయి అనమాట మా మేనత్త గారికి.
చిన్న కొడుకు, చిన్న కొడుకు, చిన్న కొడుకు ఏంటి?
ఆయన దాన ధర్మాల్లో నిజంగా అంటే మా ఊరికే చాలా చాలా చేశారు. అది మనం వేరేగా వీడియో చేసుకుందాం. వారు కూడా ఈరోజు రావడం జరిగింది, వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకుందాం. అలాగే వారి శ్రీమతి గారు, మా పాప, అసలు తను వెళ్ళిన తర్వాత ఆయనకి ఆ భోగం, ఆ యోగం అన్ని కూడా కలిగాయి. అది కూడా మా అదృష్టం, మా పాప వెళ్ళిన తర్వాత వాళ్ళ అదృష్టం.
రెండో
అది. అలాగే మా మేనల్లుడు గారి అబ్బాయి, ఆయన మెడిసిన్ చేశారు, ఇప్పుడు ప్రజెంట్ డాక్టర్గా వర్క్ చేస్తున్నారు. ఒక క్లినిక్ కూడా కొత్తగా ఓపెన్ చేస్తున్నారు. హ్యాపీగా హ్యాపీగా అది జరగాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మిగతా వాళ్ళు మరి మా అల్లుడు గారు రాజు, టాక్లెస్ వర్క్ మోర్ మా అల్లుడు గారు. అలాగే మీకు తెలుసు మా శ్రీమతి గారు.
శ్రీమతి గారు.
అది. తర్వాత మా అన్నయ్య గారి పెద్ద పాప కటక్, నేను కటక్ నుంచి రావడం జరిగింది ఆహ్వానం మేరకు. అలాగే మా పాప తిను, అలాగే తిను మా మేనల్లుడు గారి పాప మా మౌనిక, వాళ్ళ జఫట్
ఇక్కడ
అది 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 అక్కడ ఉన్నాడు. చాలా సూపర్ అనమాట, చాలా మంచివాడు, చాలా సైలెంట్, చాలా వైలెంట్ కూడా. అది. అలాగే మా అబ్బాయి, మా బ్రదర్ సన్నం, చాలా మంచివాడు, హరీష్ వెళ్ళిపోతాడు గుమస్తా. అంటే ఈరోజు ఎందుకు పరిచయం చేస్తున్నానంటే ఈ అందరూ అయిపోయింది కదా,
నా ఇల్లు మనవడు.
పరిచయం అయింది ఇప్పుడు.
అయితే ముఖ్యంగా మా ఆహ్వానం మేరకు రావడం జరిగింది వేపారమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా. ఈ వేపారమ్మ తల్లి ఉత్సవాలు అమ్మవారి గురించి రెండు మాటలు మా పెద్ద అత్తగారు మీకు విషయం చెప్తారు. రెండు చెప్పు.
ఈ ఊరికి మొదట అంటే కిందల సాంబన్న గారని పెద్దవారు ఉండేవారు. అతనే నాయుళ్ళు కోమట్లో అతను నిర్ణయించారు. కరణమని మిరస్తారు, అతను కరణారు అనమాట. మా బారికి వాళ్ళని వాళ్ళ వ్యాపారంకి కన్నవారు. తల్లి వచ్చేటప్పుడు కూడా వాళ్ళ ఇంటికి మొదట వెళ్ళడం, మొదటి కాలు కడగడం వాళ్ళే. ఆ తర్వాత మిరస్తారు ఇంటికి, అతనే కరణం అనమాట. ఆ తర్వాత నాయుళ్ళ ఇంటికి, ఆ తర్వాత ఊర్లోన
అయితే ఈ అమ్మవారి సంబరాలు ఎందుకు చేస్తారు?
అమ్మవారు ఈ ఊరు చల్లదనంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలి, పాడి పంటలతో ఉండాలని, చల్లని తల్లి వ్యాపారమ్మ, కోపం లేని తల్లి.
పూర్వం
అది కూడా ఏ విధంగా మనం మర్చిపోయినా సరే ఆ తల్లి మర్చిపోయేది కాదు, మనల్ని కాపాడేది అనమాట. ఆ విధంగా మమ్మల్ని అందరూ మన గ్రామాన్ని కాపాడి రక్షించింది. పాడి పంటలు కూడా సమృద్ధిగా ఉండేవి. ఇప్పుడంటే అంతా కలుషితం అయిపోయింది, కానీ అప్పుడు కూడా అందరం ఆనందంగా పరమానందంగా ఉండేవాళ్ళం అన్నమాట. ఆ నిర్ణయంతో అప్పుడులోన వాళ్ళు నిర్ణయించడం అయింది. వాళ్ళే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ ఇంటికి ముందు తల్లి వస్తుంది అనమాట. తల్లి వచ్చిన తర్వాత ఏటా ఇలాగా చేసేవారు. మా చిన్నతనంలో చిన్న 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 పిల్లలు, పెద్దవాళ్ళు కాదు, చిన్న పిల్లలు తెచ్చి 7 రోజులు పెట్టేవారు అన్నమాట.
ప్రతి సంవత్సరమా? ఓహో,
ఎక్కడ ఈ
లక్ష్మణ్ ఇంటి దగ్గర.
అక్కడ పెద్ద తల్లి వస్తే అక్కడ, చిన్న తల్లి తెచ్చుకుంటే ఇక్కడ అనమాట.
ఆహాహా.
మన బస్ స్టాండ్, మన బస్ స్టాండ్ దగ్గర, మా ఇంటి దగ్గర బస్ స్టాండ్ దగ్గర అనమాట పెట్టి 7 రోజులు పెట్టేవారు.
గుడి దగ్గర, బస్ స్టాండ్. అవును.
అప్పుడు కూడా ఘనంగా చేసేవారు అన్నమాట. ఈ బస్ స్టాండ్లోనే పూజ అంతా. అప్పుడు అక్కడికి వెళ్ళడం, అక్కడ ఘటాలు దించడం లేదు, అన్నీ ఇక్కడే చేసేవారు అన్నమాట.
పెద్దలు
పెద్ద తల్లికి అంటే 9 రోజులు చేస్తాం అనుకున్నప్పుడు మట్టుకు పెద్ద పెంకుల ఇంటి దగ్గర అది వాళ్ళు పూర్వీకుల నుండి ఆ స్థానంలో
కలిపి
అంటే ఆ తల్లి అక్కడ సంచరించేదని, అక్కడ ఉండేదని
సంచరించేదని అక్కడ తేవడం కూడా అక్కడ నిర్ణయించడం, ఆ ఎదురుగా ఆలం వాళ్ళ ఎదురుగా ఘటాలు దించడం, అక్కడే అన్ని ప్రోగ్రాలు అన్ని పెట్టడం, అన్నీ పూర్వం నుండి అలాగే జరిగేవి అన్నమాట.
గడ్డలు.
ఇప్పుడు
ఓకే, ఇంకా మళ్ళీ వివరాలన్నీ మీకు అడుగుతాం, మళ్ళీ నెక్స్ట్ చెప్తారు నెక్స్ట్ దీనిలో.
మరి ఇంకేటా అయిపోయింది.
ఇప్పుడు మా బావగారు వచ్చారు అక్కడి నుంచి మా ఆహ్వానం మేరకు. వారు కూడా రెండు నిమిషాలు మాట్లాడతారు దీని గురించి. అదే మా వ్యాపారమ్మ తల్లి చల్లని తల్లి అని, అలాగే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని ఒక పేరు. మరి ఈ టెంపుల్ అభివృద్ధి కోసం వారు చాలా వెచ్చించారు. ఆ టెంపుల్ కూడా మీకు ఆల్రెడీ చూపించాను నేను వీడియోలో. నిజంగా ఒక మాట మా అత్తగారి నుంచి రావడం, దానికి అంత సహకారం అందించారు. దానికి గ్రామం తరపున, మా సర్పంచ్ గారి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఈ అమ్మవారి సంబరాలకు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము లాస్ట్ టైం ఇప్పుడు 14 ఇయర్స్ బ్యాక్ వచ్చాం. మధ్యలో ఒకసారి మిస్ అయ్యాం. ఈసారి రావడం మా బావగారు ఆహ్వానం మేరకు we are very happy వచ్చాం. Thank you.
Thank you. ఇది షార్ట్గా ఇచ్చాను, మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.